Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. సండే వచ్చేసింది కదూ, ఐతారం ముచ్చట్లకి స్వాగతం. ఏం రాద్దామా అనుకుంటూ వెతుకుతూ ఉంటే మొన్న మా టెన్త్ బ్యాచ్లో ఒక వాట్సాప్ చాట్ జరిగింది. అందులో ఒకడు పెస్ట్ గురించి అడిగాడు. దానికి మా దోస్త్ ఒకడు ఒక జవాబిచ్చాడు. వాడి గురించి ఇలా రాయాల్సి వస్తుందని నేను అనుకోలేదు, కానీ టైం డిసైడ్స్ ఎవ్రీథింగ్. వాడు మన ముచ్చట్లలో ఒక భాగమైపోయాడు. మొత్తం వినేయండి, నవ్వితే ఓ చిన్న లైక్, కామెంట్ మరవద్దు సుమి. కథలోకి వెళ్ళేద్దాం. నేను నా దోస్తు. చిన్నప్పుడు బడికి వెళ్ళినప్పుడు ఆలు కూడా సరిగ్గా రాని సమయంలో ఒకడు వెనుక కూర్చున్నాను. టీచర్ చెప్పింది వాడు టక్టక రాసేస్తే వాడు దాంట్లో చూసేసి నేను రాసేసాను. వాడికి తెలుసు నేను నా దాంట్లో నేను వాడి దాంట్లో చూసి రాశానని. ఏమీ అనలేదు. వాడు వెళ్ళాడు, టీచర్ మెచ్చుకున్నాడు, రైట్లు కొట్టేశాడు. వాడి తోకంబడే నేను వెళ్ళాను. టీచర్ అన్ని రైట్లు కొట్టి మెచ్చుకుందామనే లోపల టీచర్ వీడు నా దాంట్లోనే చూసి రాశాడు అన్నాడు. అంతే, నేను వెనక్కి తిరిగి వాణ్ణి చూసే లోపల వీప్ మీద చుర్రుమను దెబ్బ పడింది. అబ్బా అనుకుంటూ వెళ్ళి కూర్చున్నాను. ఎవడ్రా వీడు, చూయించకున్నా బాగుండేది, చూయించి మరీ కొట్టించాడు అంటూ వాడితో మాట్లాడలేదు. ఓ రెండు రోజుల తర్వాత బడిలో పరిగెడుతూ ఉంటే నిక్కరుకున్న గుండి జారిపోయింది. నిక్కరెలా ఆపాలి మరి, దిక్కులు చూస్తున్నాను. ఇంతలో వాడు వెనుక నుంచి వచ్చేసి ముల్దారాన్ని గట్టిగా ఎక్కిచ్చేశాడు. ముల్దారాన్ని ఇలా కూడా వాడచ్చని చెప్పిన మొట్టమొదటి సైంటిస్ట్ వాడు. అంతే, ఇక నాకు దోస్తయిపోయాడు. ఇక వాడి ఇల్లు మా ఇంటి దగ్గరే కాబట్టి రోజు వాడితో పాటు కలిసి బడికొచ్చేవాడిని. నేను రోజు వాడి ఇంటికి వెళ్ళడం, నేను ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక పది నిమిషాల డ్రామా జరిగేది. పెన్ను కోసం రూపాయి రూపాయి రోజు అడిగేవాడు. వాళ్ళ నాన్నకు కాస్త చిర్రెత్తుకొచ్చి ఒకసారి బ్యాగ్ ఇవ్వరా అంటూ చెక్ చేశాడు. బ్యాగ్ మొత్తం నేల మీద దులిపితే లోపల అన్నీ ఇరిగిపోయిన పెన్నులే. వెంటనే వాడి వీపు మీద టపా టపా దెబ్బలు కొట్టేశాడు. ఆ అబ్బాయిని చూసి నేర్చుకో, ఒకటే పెన్నును నెల రోజుల పాటు ఉంచుకుంటాడు అన్నాడు. అంతే, నేను అలా గాలిలో లేచిపోయాను. ఇక మా తెలుగు టీచర్ చూచిరాత రాయించేవాడు. అక్షరాల అమరిక సరిగ్గా లేకపోతే వీపు మీద వాతలు పడేవి. గోడ కుర్చీలైతే యథా మామూలుగా ఉండేటివి. వీడు మాత్రం గత కొన్ని రోజుల నుంచి తప్పించుకుంటూనే వస్తున్నాడు. ఏం చేస్తున్నాడో నాకు అర్థం కాలేదు. ఒకరోజు టీచర్ అందరినీ కాపీలను అక్కడ పెట్టమన్నాడు. టేబుల్ మీద అందరం పెట్టేసి వచ్చి కూర్చున్నాం. అందరినీ పిలుస్తూ చెక్ చేస్తూ దెబ్బలు వాయిస్తూ పంపిస్తున్నాడు. ఇక వీడి వంతు రానే వచ్చింది.
పేరు చూశాడు, పిలిచాడు, వణుక్కుంటూ వెళ్ళాడు. సార్ వాణ్ణి కాపీని తీక్షణంగా చూసి వెంటనే లేచి మామూలుగా కొట్టలేదండి. ఢామ్ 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 అదిరిపోయాయి నాలుగు గోడలు. ఏం చేశాడా అని చూస్తే వీడు ప్రతిరోజు సార్ యొక్క సంతకాన్ని కాపీ చేసేశాడు. అందుకే వీడికి దెబ్బలే లేవు. సంతకాన్ని కాపీ చేశాడు కానీ సార్ చేసినట్టుగా ప్రతి లైన్ను చెక్ చేయడం వీడి వల్ల తెలియదు కదా, అలా దొరికిపోయాడు. ఆ క్లాస్ మొత్తమే కాదు, దాదాపుగా రెండు పీరియడ్లు గోడ కుర్చీ. మామూలుగా లేదు వాడి కాళ్ళ నొప్పులు. ఆ తర్వాత మళ్ళీ ఇంకోసారి సంతకం పెట్టలేదని అనుకున్నాను. ఇక ఒకరోజు బడికి సెలవు ఉంటే ఆ బడిలోనే బయట బెంచ్ల మీద మేమిద్దరం రన్నింగ్ ఆట ఆడాం. పరిగెత్తు పరిగెడుతూ పరిగెడుతూ ఉంటే ఢబీల్ మని నేను పడిపోవడం, వెంటనే ముందరి పళ్ళు రెండు రాలిపోవడం, రక్తం గడగడ కారడం. అరే ఆ రక్తాన్ని తాగురా బలం వస్తుంది అంటూ నవ్వడం మొదలుపెట్టాడు వాడు. బాధతోనే వాడు చెప్పింది నిజమేమో అని రక్తాన్ని నేను మింగడం కూడా జరిగింది. కానీ వాడు నవ్వడం మాత్రం అస్సలు ఆపలేదు. కోపంతోనే ఇంటి దాకా వెళ్ళడం, అమ్మతో చీవాట్లు, పళ్ళు పెట్టించుకోవడం అన్నీ జరిగిపోయాయి. కానీ దేవుడు ఉంటాడు కదండి, తర్వాతి రెండేళ్లకే అదే ఆట ఆడుతూ ఈసారి వాడు పడ్డాడు. ఈసారి వాడికి చేయి విరిగింది. చేయి విరిగింది కదా, చక్కగా ఇంట్లో ఉండొచ్చు కదా. ఓ పదిహేను రోజులు కాగానే పెద్ద పట్టి పట్టుకొని నెమ్మదిగా నడుస్తూ బడిదాకా వచ్చేశాడు. ఒకరోజు రెండు రోజులు సార్లు చూశారు. ఏ పని చేయకుండా ఏమీ చేయకుండా హాయిగా కూర్చున్న వాడిని చూసి సార్ వచ్చి తిట్టని తిట్టాడు. ఏరా ఊరికే ఖాళీగా కూర్చోవడానికి వస్తున్నావా నువ్వు, అవసరం లేదు, పట్టి విప్పేదాకా ఇంకోసారి నాకు కనిపించకు అన్నాడు. అంతే, క్లాస్ మొత్తం ఒకటే నవ్వు. పట్టి విప్పేదాకా మళ్ళీ వాడు కనిపించనే లేదు. ఇక మా బడిలో ఘోష్ గన ఉండేది. ఘోష్ అంటే అదేనండి, బ్యాండ్, వంశీ, మురళి, శంఖనాదం చక్కగా వాయిస్తూ వెళ్ళేవాళ్ళం. మా వంతు వచ్చింది దాన్ని నేర్చుకోవడానికి. పరుగు పరుగున మేమందరం వెళ్ళాం. నేను వంశీలో చేరాను. వీడు ఉన్నట్టుండక బ్యాండ్లకు వెళ్ళాడు. ఆ బ్యాండ్ని కొట్టడానికి రెండు కర్రలు ఉంటాయి కదా, వాటిని సారిక అంటారు. ఆ సారికలు పట్టుకుంటున్నాడు కానీ ఆ లయ వాడికి రావట్లేదు. ఒక నాలుగు రోజులు కష్టపడి కష్టపడి వీడికన్నా ముందు నేర్చుకున్న వాళ్ళందరూ లీడర్లు అయిపోతే వీడు అందులోంచి నెట్టేయబడ్డాడు. సరే రారా మా వంశీ నేర్చుకుందురా అన్నాను. ఏగా చిన్న పీకెవడు వీక్తాడు, నేను వీక, నేను శంఖలోకి వెళ్తా అన్నాడు. సరే నీ ఇష్టం అన్నాను. శంఖలోకి అలా వారం రోజుల పాటు వెళ్ళాడు. శంఖలో గాలి చక్కగా పీల్చుకొని వదలాలి. అది ఎక్కడవుతుంది వాడి వల్ల? ఆ గాలి పీల్చడం వద్దు, వదలడం వద్దు, బాబోయ్ నేను రాను అంటూ నా దగ్గరకు వచ్చాడు. ఇక మా దగ్గర మురళి చూడ్డానికి చిన్నగా సన్నగా ఉంటుంది కానీ వేళ్ల కదలిక లయకు అనుగుణంగా లేకపోతే స్వరం బయటకు రానే రాదు కదా. మా దగ్గర ఓ పది రోజులు కుస్తీ పట్టాడు. ఆ చేతి వేళ్ళు సరిగ్గా రావట్లేదు వాడికి. సార్ తిట్టాడు, ఒరేయ్ నీకు ఇవేవి రావు కానీ నువ్వు వెళ్ళి వేరే పని చూసుకో, యోగా కానీ ఏదైనా అన్నాడు. పాపం అటు వెళ్ళిపోయాడు వాడు. వాడికి వచ్చిందల్లా ఏంటి అంటే క్రికెట్ ఆడడంలో బంతి వేయడం ఒక్కటే. బంతిని మాత్రం భలే వేసేవాడు. ఎంత చక్కని బ్యాట్స్మెన్ అయినా గిరగిరాలు తిప్పుతూ అవుట్ చేసేవాడు. అదొక్కటే వాడికి తెలిసినటువంటిది. దాంట్లో మాత్రం వాడిని ఎన్నోసార్లు మేము మెచ్చుకున్నాంలేండి. ఇక దసరా షాపింగ్ వచ్చిందంటే అప్పుడు ఓ సందడి. ప్రతి షాప్కు వెళ్ళి అన్ని డ్రెస్సులు వేసుకొని చూసుకునేవాళ్ళం. అప్పుడే సిటీలో ఉంటున్న మా రామకృష్ణ గాడు వచ్చాడు. ఒరేయ్ నేను మీలాగా మామూలు వేసుకొనిరా, బ్రాండెడ్ వేసుకుంటాను అన్నాడు. వాడు వెళ్ళిన తర్వాత అరే బ్రాండెడ్ స్పెల్లింగ్ చెప్పరా అన్నాడు. నేను చెప్పాను. ఎందుకురా అన్నాను. ఏ ఏం లేదురా అన్నాడు. మాకు తెలియకుండానే షాపింగ్కి వెళ్ళాడు. అన్ని షాపులు తిరిగి వచ్చాడు. అన్ని షాపులు తిరిగి వచ్చి, నిర్మల్లో ఒక్క బ్రాండెడ్ లేదేంట్రా, బ్రాండెడ్ షర్ట్స్ ప్యాంట్స్ లేవురా అన్నాడు. ఎహే నిర్మల్ ఏం తక్కువరా, ఉన్నాయి కదా పెద్ద పెద్ద షాపులు, వాటిలో ఉన్నాయన్నాను. నేను పోయొచ్చినా మొత్తం చూసినా ఇగో నువ్వు చెప్పిన స్పెల్లింగ్ ఆడ లేనే లేదు అన్నాడు. అంతే, పగలబడి పగలబడి నవ్వారు మా దోస్తులంతా. ఒరేయ్ బ్రాండెడ్ అంటే బ్రాండెడ్ అనేది వివిధ కంపెనీల పేర్లు, చాలా ఎక్కువ మంది వాడేటివి, చాలా ఖరీదైన వాటిని బ్రాండెడ్ అంటారా అని మేమన్నాం. అప్పుడు కానీ వాడు తెల్లమొహం వేశాడు. ఇదిగో ఇప్పుడు మీకు ఇది చెప్తున్నాను చూసారా, ఈ కథ దానివల్లే వచ్చింది. అన్నీ ఇలాగే తింగరి పనులు చేస్తాడు. మా ఫ్రెండ్ వాట్సాప్లో అడిగింది, కొత్తగా ఇల్లు కడుతున్నాడు కాబట్టి పెస్ట్ కంట్రోల్ సిస్టమ్ ఎవరి దగ్గరైనా ఉందా అని వాడు అడిగాడు. వీడు ఆ పెస్ట్ను పేస్ట్ అనుకున్నాడు. ఏది కావాలరా, కోల్గేట్ కావాలా, క్లోజప్ కావాలా అంటూ కింద ఒక లైన్ రాసేశాడు. కోల్గేట్ క్లోజప్లు కాదురా, పెస్ట్ కంట్రోల్ సిస్టమ్ అంటే ఇంట్లోకి చెదలు, నులి పురుగులు, బొద్దింకలు లాంటివి రాకుండా ఇల్లును శుభ్రంగా ఉంచేటువంటి సిస్టాన్ని పెస్ట్ కంట్రోల్ సిస్టమ్ అంటారు అన్నాను. ఓ అదా అన్నాడు మళ్ళీ నాలుక కరుచుకుంటూ. ఇంతకీ వాడి పేరు చెప్పనే లేదు కదూ, పట్టి ప్రసాద్. ఈసారి నిర్మల్ వస్తే మీరు కనుక్కోండి. ఎక్కడైనా కనిపిస్తే ఓ పదిహేను నిమిషాలు వాడితో పాటు హాయిగా నవ్వేయండి. నవ్వడాన్ని మించిన ఔషధం ఇంకేముంటుంది చెప్పండి. ఇదండి ఈరోజు ఐతారం ముచ్చట. మావాడు తెలిసి ఉంటే ఓ చిన్న లైక్ కామెంట్ వేసేసేయండి. నేను మీ పవన్ కుమార్ పెంటు.